సో ఈ విధంగా ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో జలమార్గం అయితే రాబోతోందన్నమాట. ఏపీలో కొత్తగా జలమార్గాన్ని అయితే క్రియేట్ చేస్తున్నారు. రోడ్డు మార్గము, రైలు మార్గం టైప్లోనే ఒక జలమార్గాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నుంచి పోర్టుకు అయితే ఈ జలమార్గం అయితే క్రియేట్ చేయబోతున్నారు. జిల్లా అంటే ప్రతి ఇక్కడ ప్రతిపాదనపై సీఎం సానుకూలత అయితే వ్యక్తం చేయడం జరిగిందనమాట. ఇది జలమార్గం ఎక్కడ రాబోతుందంటే మనకి రాజధాని అమరావతి నుంచి బందరు పోర్టుకు జలమార్గం ఏర్పాటుకు చర్యలు తీసుకోనున్నట్లయితే గనులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు అయితే అన్నారు. మచిలీపట్నంలో ఆయన అయితే మీడియా సమావేశం పెడుతూ ఈ విధంగా ప్రకటించడం అయితే జరిగింది. అమరావతి నుంచి నేరుగా పోర్టు వరకు కూడా కాలువల ద్వారా రవాణా సౌకర్యం కల్పించే ప్రతిపాదనకు ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలత వ్యక్తం చేశారని చెప్పేసి చెప్పారన్నమాట. ప్రస్తుతం ఉన్న బందరు కాలువను అవసరం మేరకు అభివృద్ధి చేసి బందరు వద్ద అనుసంధానమైన కాలువ నిర్మిస్తే జలమార్గం సిద్ధమవుతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మచిలీపట్నం వచ్చిన చంద్రబాబు నగర అభివృద్ధితో పాటు పోర్టులో పనులు వేగవంతం చేసేందుకు ఆదేశాలు కూడా ఇచ్చారని చెప్పేసి అన్నారు. షెడ్యూల్లో లేకపోయినా కూడా పోర్టు పనులను సందర్శించడం ద్వారా ముఖ్యమంత్రి మచిలీపట్నం నుంచే ఆకస్మిక తనిఖీలు అయితే నాంది పలికిందని చెప్పేసి అనడం అయితే చెప్పింది జరిగింది. సో ఈ విధంగా ఏపీలో కొత్త జలమార్గం అయితే క్రియేట్ చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.